ఏంట్రా నేను చాలా రోజుల నుంచి నీకు విషయం చెప్తున్నాను గుర్తుందా ఏ విషయం అదే అన్నయ్య నేను ఓ అమ్మాయిని ఓ అమ్మాయిని లవ్ ఓహో లవ్ చేస్తున్నావా ఆ విషయం నువ్వు నాకెప్పుడు చెప్పేవరా ఊళ్ళో అందరూ అనుకుంటుంటే నేను విన్నాను సారీ అనయ్య నీకు చానాళ్ళుగా చెప్పాలనుకుంటున్నాను కదా అందువల్ల చెప్పేసానేమో అనుకున్నాను ఓహో ఆ అమ్మాయి వచ్చిందన్నయ్యా బయట నిలబడి ఉంది బయట నిలబెట్టడమేట్రా లోపలకి తీసుకురా ఆహా అలాగేనయ్యా ఏయ్ అన్నయ్య మంచి మూడ్లో ఉన్నాడు రా కం ఎందుకు ఉంటావు ఏంటయ్యా ఆ అన్నయ్య మాట కానీ మీ డాక్టర్ గడగడ వణికిపోతాడు

ఆ ముఖతం చెప్పలేదా పెద్దలంటే మహాగౌరవం అన్నయ్య మేమిద్దరు ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ కదా ఆయన నాతో కూడా ఎక్కువ మాట్లాడదు ఓహో కదా నాకు మీ డాక్టర్కి పెళ్ళవని అప్పుడు అన్నయ్య సంగతి చెప్తాను ఏం చేస్తానండి ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లలు కని వాళ్ళ అన్నయ్య పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా ముట్టిగా లేస్తారు అవును అమ్మాయి మోహన్ చూడకుండా నిర్ణయం తీసుకోండి రా తలెత్తు

అమ్మాయి చెప్పింది నిజమే తనని ఎప్పుడైతే హాస్పిటల్ దగ్గర చూశాను అప్పుడే నేను అలాగే వెళ్ళు వెళ్ళి ఈసారి వచ్చేటప్పుడు మీ అమ్మా నాన్నల్ని తీసుకురా ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోవాలో నిర్ణయించుకుంటాం అర్థం కాలేదా నువ్వే మా వాడికి సరైన చోడి అదే నేను తీసుకున్న నిర్ణయం శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి రాస్తూ ああ、ま。<noise> ఒక బెచ్చగాన్ని నువ్వు వాడికి ఇచ్చి చేసేవాడిని కానీ నువ్వు ఎవరిని ప్రేమించావో తెలుసా ఎవడి నీడ సోకితే పంచమహాపాతకాలు అంటుకుంటాయనుకుంటున్నానో వాడి తమ్ముణ్ణి ఆ రోజు ఆ గోపాలంగాడు నిశ్చితార్థం వరకు వచ్చి నా చెల్లెల్ని చేసుకుని వెళ్ళిపోయాడు ఆ ఆవేశంలో తొందరపడి ఓ పొరుగురు వాడికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేశాను ఆ తర్వాత తెలిసింది వాడికి అంతకు ముందే పెళ్లి అయిపోయిందని వాడు పెళ్ళయిన వాడైనా పర్వాలేదు పరమ దుర్మార్గుడు ఇంకొకరిని ప్రేమించిన దానివేకా అని దెప్పి పడుస్తూ నా చెల్లెలకి మాటలతోనే నరకం చూపించాడు అటు వాడు దగా చేశాడు ఇటు చేసుకున్నవాడు కిరాతకుడు ఇలా చిత్రవధ అనుభవించి అనుభవించి నా చెల్లెలు ఒకరోజు స్టవ్ పేలిపోయి చనిపోయింది దీనికి అంతటికి కారణం ఎవరు వాడన్న అటువంటి వాడింటికి కోడలుగా వెళ్తావా ఒక్క మాట చెప్తున్నాను విను నువ్వు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇంట్లో పడినా పర్వాలేదు కానీ వాడి తమ్ముడితో మాత్రం నీ పెళ్లి జరగదు పురోహితుడు పురోహితుని రమ్మని చెప్పు వచ్చే ముహూర్తంలోనే నీకున్నందునికి పెళ్లి అదేంట్రా తినకుండా చాలా మంచిది చదువుకున్న పిల్ల మనందరికీ బాగా నచ్చింది కానీ ఆ లక్ష్మీపతి కాడి గురించి ఆలోచిస్తేనే నాకు భయం వేస్తోంది వాడు మన కుటుంబం ఎప్పుడెప్పుడు విడిపోతుందా అని ఎదురు చూస్తున్నాడు అన్నయ్య ఆ అమ్మాయే కాదు ఈ ప్రపంచంలో మన కుటుంబం కంటే నాకేది ఎక్కువ కాదు ఆ పెళ్లి గురించి నేను మర్చిపోయాను మీరు మర్చిపోండి శేఖర్ నువ్వా ఏంటి నీతో ఓ విషయం మాట్లాడాలి ఒకసారి బయటకు వస్తావా శేఖర్ మా నాన్న నాకు వేరే పెళ్ళి చేయాలని చూస్తున్నాడు అందుకే నిన్ను నిన్న మన ఇద్దరు వైఖరి పారిపోదాం చూడందుని ఈ టైంలో నిన్ను నన్ను నువ్వు మీ నీకు నేను ముఖ్యమా మీ ముఖ్యమా నాకు మా అన్నయ్య ముఖ్యం నీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పు నన్ను మర్చిపోయి సుఖంగా ఉండగలవా అది నాకు తెలియదు కానీ మా అన్నయ్యకు తలవంపులు తెచ్చి ఖచ్చితంగా నేను మనశ్శాంతితో ఉండలేను నా పరిస్థితి అర్థం చేసుకో దయచేసి మీ నాన్న చూసిన సంబంధం చేసుకుని సుఖంగా ఉంటాను కూర్చున్నావు ఏం లేదురా కోరుకున్న అమ్మాయి రా వస్తే మా అన్నయ్య బాధపడే పనేది నేను చెయ్యలేను నన్ను క్షమించని ఆ అమ్మాయిని పంపించేశాడు నా తమ్ముడు అదిరా వాడికి నా మీద ఉన్న అభిమానం ఇంతవరకు వాడు అడిగింది ఏదీ నేను లేదు ఒక అన్నగా వాడి పట్ల నా బాధ్యతలన్నీ నెరవేర్చాను అలాంటిది ఈ రోజు వాడు మనసారా కోరుకున్న అమ్మాయిని వద్దని నేను ఎలా చెప్పగలను వాడి సంతోషం కంటే నాకు ఉంది అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను ఓపెనింగ్ స్టాక్ ముప్పై ఒక్క వేల ఏడు వందలండి ఈరోజు రెండు వందల లారీల్లో ఇరవై ఒక్క వేల ఐదు వందల ప్యాడీ వచ్చిందండి అవి ఈ పక్కన సర్దించానండి తర్వాత ఇవి నిన్నొచ్చిన ధాన్యం బస్తాలండి యాభై లారీల్లో ఐదు వేల బస్తాల బియ్యం బయటకు పంపించామండి సాయంత్రానికి మన వీడెందుకు వచ్చాడు ఇక్కడికి నమస్కారం ఎందుకు వచ్చాడు అడుగు నీ సహాయం వచ్చాను మీరు వెళ్ళండి ఆ రోజు నీ చెల్లెల్ని నేను చేసుకోనన్నాను ఏ పరిస్థితిలో అలా అన్నానో నీకు తెలుసు నేను చేసింది తప్పని నీకనిపిస్తే ఆ తప్పుకి నా తమ్ముడిని శిక్షించద్దు మన వచ్చున్న విరోధం తెలియక వాళ్ళు ప్రేమించుకున్నారు నేను నా తమ్ముడికి నీ కూతుర్ని మనిగి అడగడానికి వచ్చాను దయచేసి వాళ్ళ పెళ్లించు నీ మొహం చూస్తేనే పాపమని సొంత ఊరినే వదిలేసి వచ్చినవాణ్ణి అలాంటి నేను నీ ఇంటికి నా బిడ్డనివ్వాలా ఇన్నేళ్లుగా నీ నేడ కూడా నా మీద పడకూడదని పట్టుదలగా ఉన్న నేను దాన్ని వదులుకొని నీతో సంబంధం కలుపుకోవాలా సరే నేను నా పట్టుదలని ఆత్మాభిమానాన్ని అన్నిటినీ వదులుకొని నా కూతుర్ని తమ్ముడికిచ్చి చేశానే అనుకు దానికి బదులుగా నువ్వేం వదులుకుంటాను ఏం వదులుకుంటావో చెప్పు నీ ప్రాణాలు వదులుకుంటావా అలాగే నీ ప్రాణం వదిలితే నాకేంట్రా లాభం నువ్వు దేని మీదైతే ప్రాణాలు పెట్టుకున్నావు దాన్ని వదిలే నీ తమ్ముళ్ళ మీదగా నువ్వు ప్రాణాలు పెట్టుకున్నావు ఆ తమ్ముళ్ళను వదిలే అన్న అనే బంధానికి నువ్వు నీళ్లు వదిలేయాలి ఎప్పుడు నీ తమ్ముడు నా కూతురి తాళి కడతాడో అప్పుడే నీకు నీ తమ్ముళ్లకు ఉన్న అనుబంధం తెగిపోవాలి నీ తమ్ముడు నా కూతురిమెళ్ళలో తాళిగట్టడానికి ముందే నువ్వు శాశ్వతంగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి వీటన్నిటికీ నువ్వు అంగీకరిస్తేనే ఈ పెళ్లికి అంగీకరిస్తాను कमाणनि चई అంకుల్ నందిని నాకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు వాడి తమ్ముడికి ఇచ్చి చేస్తానని మాటిచ్చారేంటి రే నువ్వు నోరు మూసుకోరా వీడు వీడి తమ్ముళ్ళు విడిపోవాలని ఇన్నేళ్లుగా ఎదురు చూశాను ఇప్పుడు నా కల నిజమవుబోతోంది నువ్వేం దిగులు పడకు నీకు వేరే మంచి పిల్లని చూసి ఘనంగా పెళ్లి జరిపిస్తాను